Hi friends, welcome to our channel Telugu Muchata. Kriti Kharbanda ఈ బ్యూటీ గురించి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎన్నో తెలుగు సినిమాల్లో హీరోయిన్ గా నటించి మెప్పించారు. తీన్మార్ అలా మొదలైంది, మిస్టర్ నూకయ్య, ఓం త్రీడి వంటి తదితర తెలుగు చిత్రాల్లో నటించి మెప్పించారు. అయితే రామ్ చరణ్ నటించిన బ్రూస్లీ సినిమాలో చరణ్ కి అక్కగా నటించారు కృతి ఖర్బందా. గ్లామర్ పరంగా సూపర్ గా ఉన్నప్పటికీ అయితే ఇక ఆ తర్వాత ఈమెకు పెద్దగా అవకాశాలు రాలేదనే చెప్పాలి. దీంతో బాలీవుడ్ పై పూర్తి ఫోకస్ పెట్టింది. అలా గత ఆరేళ్ల నుంచి పూర్తిగా బాలీవుడ్ లోనే సినిమాలు చేస్తూ చాలా బిజీగా మారిపోయారు ఈ బ్యూటీ. అయితే ప్రస్తుతం ఈమె గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే తాజాగా కృతి ఖర్బందా ఎంగేజ్మెంట్ ఘనంగా నిర్వహించారు. కొంతమంది కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్య కృతి ఖర్బందా పులకిత్ సామ్రాట్ నిశ్చితార్థం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఈ నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే వీరి పెళ్లి గురించి ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.